వరంగల్ నగరంలోని ములుగు రోడ్లో వ్యవసాయ కళాశాల ముందు హైదరాబాద్ రాజేంద్రనగర్లోని ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయానికి చెందిన 100 ఎకరాల సారవంతమైన వ్యవసాయ బయోడైవర్సిటీ పార్క్ భూమిని హైకోర్టు నిర్మాణానికి ప్రభుత్వం కేటాయించడాన్ని విద్యార్థులు తీవ్రంగా ఖండిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం జీవో 55 ద్వారా యూనివర్సిటీ భూముల్ని హైకోర్టు నిర్మాణానికి కేటాయించడం సరైంది కాదని, రానున్న రోజుల్లో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసేందుకు ఆ భూములు ఎంతో ఉపయోగపడతాయని, ప్రభుత్వం సారవంతమైన వ్యవసాయ భూముల్లో కాకుండా మరో చోట హైకోర్టు నిర్మాణానికి స్థలం కేటాయించాలని, అప్పటి వరకు తమ ఆందోళన కొనసాగుతూనే ఉంటుందని విద్యార్థులు తెలిపారు.
జై జై కలుపుదాం. We want justice. We want justice. We want say no to High Court. We want justice. We want justice. We want justice. జై జై కలుపుదాం. జై జై కలుపుదాం. జై జై కలుపుదాం. We want justice. We want justice. We want justice. We want justice. Say no to GO 55 రద్దు చేయాలి. ప్రభుత్వం హైకోర్టు పీజేటీఎస్యూ ల్యాండ్స్ లో కట్టాలనుకుంది కదా, మాకు హైకోర్టు కట్టడంతో ఎలాంటి ప్రాబ్లం లేదు. బట్ అది మా పీజేటీఎస్యూ ల్యాండ్స్ లో కడుతున్నారు. అక్కడ ఎంతో బయోడైవర్సిటీ ఉంది, ఎన్నో మెడిసినల్ అరోమాటిక్ ప్లాంట్స్ ఉన్నాయి. ఆబ్వియస్లీ డెవలప్మెంట్ అనేది జరగాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కాదు కదా, నేచర్ ని బయోడైవర్సిటీని వాటిని కూడా కన్సిడర్ చేయాలి. Development should be integrated, right? So high court కట్టొచ్చు, బట్ బయోడైవర్సిటీని మొత్తం నాశనం చేసి కట్టడం కుదరదు. సో హైకోర్టు కట్టే ప్లేస్ షిఫ్ట్ చేయాలి. ఇదే ఇవన్నీ కన్సిడర్ చేసి హైకోర్టు కన్స్ట్రక్షన్ ప్లేస్ ని షిఫ్ట్ చేస్తారని కోరుకుంటున్నాం.
చెప్పండి.
మేము ప్రభుత్వానికి ఎప్పుడు వ్యతిరేకం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వమే ఫస్ట్ అగ్రో బయోడైవర్సిటీ అనేది స్టార్ట్ చేసింది చేయాలని అనుకుంటాం. అలాంటి రైతుల కోసమే మనం రీసెర్చ్ ప్రోగ్రామ్ అనేది, అగ్రికల్చర్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసి వాళ్ళ న్యాయం కోసం మనం ఎంతో కృషి చేస్తున్నాం. అలాంటి అగ్రికల్చర్ ల్యాండ్స్నే మనం హైకోర్టు కట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తే రైతులకు ఎలా న్యాయం జరుగుతుంది? రైతుల కోసం మనం చేసేది. అలాంటిది మనం హైకోర్టు రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు.